Welcome to A P News five. భారత స్వాతంత్ర సంగ్రామంలో ఎందరో మహావీరులు పాల్గొన్నప్పటికీ దేశ చరిత్రలో సువర్ణాక్షరాలలో లిఖించదగిన వీరుడు అల్లూరి సీతారామరాజు అని శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల శాసనసభ్యులు నడుకుదిటి ఈశ్వరరావు అన్నారు. గురువారం శ్రీకాకుళం నగరపాలక సంస్థ పరిధిలో ఉన్న కూసాలపురం గ్రామంలో అక్షయ సేవా సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అల్లూరి సీతారామరాజు విగ్రహాన్ని ఎమ్మెల్యే ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ అల్లూరి సీతారామరాజు జీవితం నేటి యువతకు మార్గదర్శకంగా నిలుస్తుంది అన్నారు. ఆంధ్రుల ధైర్య సాహసాలు, తెలివితేటలు భారత జాతికి తెలియజేసిన అల్లూరి తరతరాలకు ధృవతారగా నిలుస్తారని ఈశ్వరరావు అన్నారు. విద్యార్థి దశలో అల్లూరి సీతారామరాజు వేషాలు, ఏకపాత్రాలు వేసి ఆయన జీవితాన్ని, త్యాగాలను తెలుసుకున్నారని ప్రధాని నరేంద్ర మోదీ స్వాతంత్ర సంగ్రామంలో పాల్గొన్న మహానీయుల విగ్రహాలను ఆవిష్కరించే సమయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భీమవరంలో అల్లూరి సీతారామరాజు విగ్రహాన్ని ఆవిష్కరించిన ఘటన చరిత్రలో అందరూ గుర్తించాలని అన్నారు. ఉత్తరాంధ్ర జిల్లాల పరిధిలో ఉన్న విశాఖపట్నం జిల్లా పాంద్రంకిలో జన్మించిన అల్లూరి సీతారామరాజు జీవితం నేటి యువతకు మార్గదర్శకంగా నిలుస్తుందని ఈశ్వరరావు స్పష్టం చేశారు. భారత స్వాతంత్ర పోరాటంలో విప్లవ పంథాను అనుసరించి పోరాడిన వీరుల్లో అల్లూరి అగ్రగణ్యుడు అని ఎమ్మెల్యే కొనియాడారు. ఈ కార్యక్రమంలో కూటమి నేతలు, అక్షయ సేవా సమితి ప్రతినిధులు పాల్గొన్నారు.
మా అక్షయ సేవా సమితి కోసం ఒక నిమిషం బడ్జెట్ పూర్తి చేస్తాను. అక్షయం అంటే బంగారం కొనడం మంచిదంటారు.
శ్రీకాకుళం జిల్లాలో ఏర్పాటు చేయాలని చెప్పి రాత్రింబవళ్ళు కష్టపడి విరాళాలు సేకరించి చాలా ఎంతో ఒక.
నమస్కారం. పెద్దలు, పూజలు, గౌరవనీయులైన ఎమ్మెల్యే గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. అలాగే మా అక్షయ సేవా సమితి పెట్టి నేటికి సంవత్సరం పెట్టి మన ఎమ్మెల్యే గారిని పిలుద్దాం అనే ఆలోచనతో ఈ కార్యక్రమం.
ప్రముఖ స్వాతంత్ర సమర యోధులు, బ్రిటిష్ సామ్రాజ్యవాదుల్ని మా స్థానిక నాయకులు పైడి.
నా అభిమాన నాయకుడు అల్లూరి సీతారామరాజు గారు. ఆయన విగ్రహాన్ని మొదటిసారిగా చిన్నప్పుడు పాఠాలు చదువుకున్నాం, సినిమాలు చూసాం. ఆ సినిమాలు చూస్తూ అల్లూరి సీతారామరాజు గారి అంటే ఇందాక భువనేశ్వర్ గారు నన్ను ఏదో పొగడ్డానికి అన్నారు అల్లూరి సీతారామరాజు గారి లాగా అనిపిస్తుందని, కానీ చిన్నప్పుడు మాత్రం పది నుంచి పదిహేను సంవత్సరాల వరకు అల్లూరి సీతారామరాజు కాలేజీ ఫంక్షన్లో ఎప్పుడు చూసినా అల్లూరి సీతారామరాజు యొక్క ఏకపాత్ర అభినయాన్ని నేను వేసేవాడిని.
ఈరోజు అటువంటి స్ఫూర్తి గల నాయకుడి విగ్రహాన్ని నేను నా చేతుల మీదుగా ఆవిష్కరించే అవకాశం నాకు అక్షయ పాత్ర సేవా సమితి నా సోదరులు తమ్ముళ్ళందరూ కూడా ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఆయన ఒక స్ఫూర్తి. మన చరిత్ర ఉన్నంత వరకు, భారతదేశంలో మన మనవాళ్ళు ఉన్నంత వరకు మరువలేని నాయకుడు, గొప్ప నాయకుడు అల్లూరి సీతారామరాజు గారు. తను పుట్టిన ప్రాంత ప్రజల కోసం విశాఖపట్నం ప్రాంతంలో ముప్పం ముప్ప ఆయన పుట్టింది ముంప పాండ్రంగి గ్రామంలో పుట్టి పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల తొంభై ఏడు జూలై నాలుగో తేదీన పుట్టారు. ఆయన కేవలం బ్రతికున్నది ఇరవై ఏడు సంవత్సరాలు మాత్రమే. మళ్ళీ పంతొమ్మిది వందల ఇరవై ఏడు మే ఏడో తారీఖున అస్తమించారు. కేవలం జన్మి ఉన్నది ఇరవై ఏడు సంవత్సరాల కాలంలోనే చరిత్ర సృష్టించారు. తను నమ్ముకు పుట్టిన ప్రాంత ప్రజల కోసం, మన్యం ప్రజల కోసం తను శ్రమించాడు, యుద్ధాలు చేశాడు. బ్రిటిష్ వారిని, అంటే రవి అస్తమించని సామ్రాజ్యం అయినటువంటి బ్రిటిష్ సామ్రాజ్యాన్నే గడగడలాయించిన మొనగాడు అల్లూరి సీతారామరాజు గారు. ఆయన సినిమా చూస్తుంటే ఆయన పేరు తలుస్తుంటేనే ఒంట్లో రోమాలన్నీ నిక్కబడుచుకుంటుంటాయి. అటువంటి మహావీరుడు, స్ఫూర్తిదాయకమైన యువ నాయకుడు. ఈరోజు కూడా యువకులకి, విద్యార్థులకి, యువకులకి మంచి స్ఫూర్తినిచ్చే నాయకుడు ఎవరంటే ముందొచ్చే పేరు అల్లూరి సీతారామరాజు గారని మనందరం చెప్పుకుంటాం. ఈరోజు చాలామంది నన్ను అడిగారు, నిన్నటి నుంచి నాకు అక్కడ ఇన్విటేషన్ ఇచ్చారు, ఇన్విటేషన్ చూశారు. చాలామంది నన్ను అడిగారు, అంటే ఇలా మాట్లాడొచ్చో లేదో తెలియదు కానీ ఉన్నది మామని చెప్తున్నాను, సార్ కుశాలపురం గ్రామంలో అల్లూరి సీతారామరాజు గారి విగ్రహం ఎందుకు పెడుతున్నారు అని. అంటే నేనన్నా నా రోజులకి తగ్గిపోయి ఈ రోజులు కులాలు మతాలు అతీతంగా ఒక యువకులందరూ ఈరోజు ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ అక్షయ సేవా సమితి. అక్షయము అంటే ఫరెవర్, ఎప్పటికీ ఉండేది, ఎంత ఇచ్చినా తరగనిది అక్షయం. అటువంటి సేవకి ఆ అక్షయాన్ని కలుపుకొని అక్షయ సేవా సమితిగా, అంటే ఎంత సేవ చేసినా మా దగ్గర ఇంకా చేయగల శక్తి ఉందని చెప్పే దమ్మున్న సమితి యువకులు ఈరోజు సమాజంలో మనకి ఇటువంటి యువకులు దొరకడం మన అదృష్టం. మన నియోజకవర్గంలో ఇటువంటి యువకులు, ఈ అక్షయ సేవా సమితి యువకులు కూడా భవిష్యత్తులో మన ఎచ్చెర్ల నియోజక ప్రజలకి ఒక స్ఫూర్తిదాయకమైన కార్యక్రమాలు చేస్తూ ప్రజలందరూ ఇక్కడే కాదు, ఇది ఈ ప్రాంతానికే కాదు, ప్రతి గ్రామంలో కూడా ఇలాగా ఇటువంటి సేవా సమితులు తనంత తానుగా తన కాళ్ళ మీద నిలబడిన వారందరూ కూడా ఇలాగా సేవా సమితులు ఏర్పాటు చేసుకొని ఒకరు చూసి ఒకరు మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకొని మంచి స్ఫూర్తిదాయకమైన నియోజకవర్గంగా మనం అందరం ముందుకెళ్ళాలని అల్లూరి సీతారామరాజు గారి కోసం తెలియని వ్యక్తులు ఎంత చెప్పినా తక్కువే. చిన్న వయసులోనే అన్ని పణంగా పెట్టి అటువంటి బ్రిటిష్ వారిని ఎక్కడ పట్టుకో ఇతను ఎక్కడ పట్టుకోవాలని ఎంత ప్రయత్నించినా దొరకకపోగా ఇతను పట్టుకోవడం కోసం తన అనుచరులందరినీ కాల్చి పట్టుకొని చంపేస్తుంటే అది చూసి వార్వలేక తనంత తానుగా వచ్చి లొంగిపోయాడే కానీ తనను ఎవరూ వెంబడించలేదు, ఎవరినో చంపలేదు. తనంత తానుగా వచ్చి నన్ను కాల్చేయని గుండె చూపించిన దమ్మున్న మనగాడు అల్లూరి సీతారామరాజు. ప్రతి నన్ను చంపేస్తే నా శరీరంలో నుంచి వచ్చే ప్రతి రక్తపు బొట్టు నుంచి వందల మంది అల్లూరి సీతారామరాజులు పుడతారని ధైర్యంగా చెప్పిన మనగాడు అల్లూరి సీతారామరాజు. అటువంటి నాయకుడు మళ్ళీ మన ఈరోజు మా అతని నూట ఇరవై ఏడవ జయంతి సందర్భంగా ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని జరిపించుకోవడం, అతని విగ్రహావిష్కరణ ఆవిష్కరణ జరగడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. చిన్నప్పటి నుంచి ఆ పుస్తకాలు చదువుతూ అతని జీ అతని జీవితాన్ని.